కిందికి కిందికి పోదాం.
విషయం చెప్పండి, విషయం చెప్పండి అంట.
మద్యం షాపుల మీద మాకు 20% మధ్య
అదే మేడం, చెప్పండి విషయం అంట. మేడం చెప్పండి అంట. దేనికి ఇచ్చామో ఏం కదా చెప్పండి.
మద్యం షాపులు ఉన్నాయి మేడం. మాకు మీరు ఇచ్చిన మార్జిన్ సరిపోవడం లేదు. 9%, 8% అది వస్తుంది. మినిమం 20% ఇస్తే కానీ మేము షాపులు జరుపుకోలేము. ఎందుకంటే గెజిట్లో ఇచ్చిన ప్రకారం మేము అడుగుతాను.
గెజిట్లో ఇచ్చిన మా గెజిట్ ప్రకారం 20%
మీరు 65 60 లక్షలు పెట్టినారు. రెండో కంతు మొన్న కట్టించేశారు, ఒక నెల ముందే బిఫోరే. మళ్ళీ ఇప్పుడు వచ్చేయాలంటే మాకు చాలా ఇబ్బంది పడతారు మేడం. మాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. మేము మీరు ఈకునుంటే 14 తేదీ 15 తేదీ కానీ స్టాక్ ఎత్తమండి. ఇస్తేనే మేము రొటేషన్ అయితే లేట్ చేసుకోలేదు.
మూడో కంతు కట్టలేదు.
మూడో కంతు కట్టలేదు మేడం. అది కూడా మీకు 15 తేదీలోపు మేము డెసిషన్ పైకి తీసుకోపోకుంటే
జీవోలో కూడా మేడం 20% చెప్పింటేనే మేమంతా లాటరీకి కట్టాము.
ఇచ్చినారు. ఇప్పుడు అట్ట కాదు మేడం, అంతమంది కట్టినారు. 2 lakhs, 2 lakhs, 2 lakhs, 20% కట్టినారు. మీరు 5 8 10% 2.5 లక్షలు కడతా ఉన్నాం జరుగుతానే కానీ మీరు వచ్చేటప్పటికి నీకు 6 లక్షలు 7 లక్షలు వచ్చా. కరెంటు బిల్లులు అయితే ఏమి ఏం తెచ్చి కట్టమని అంటే మా చేతి ట్రాన్స్పోర్ట్ లక్ష వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ వాడు
ఇవన్నీ కట్టాలంటే మేము షాప్కు మళ్ళీ 5 లక్షలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది పర్ మంత్కే. ఇట్లయితే చేయలేము మేడం. మన పైన కమిషనర్ తెలపాలి మేడం.
కమిషనర్ గారు తెలపాలి.
తెలిపి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారికి తెలిపించి మన న్యాయం చేస్తారు.
ఎక్సైజ్ మినిస్టర్ గారికి
మినిస్టర్ గారికి చెప్పి న్యాయం చేస్తాను కోరుతున్నాను. వైన్ షాప్ అసోసియేషన్ అంతా కడప డిస్టిక్ మొత్తము. ఎందుకంటే వాళ్ళు గెజిట్లో ఇచ్చినట్టు 20% ఇస్తామన్నారు. 20 టెండర్ సమయంలో గెజిట్లో ఇచ్చినారు. 20% అందరు కట్టినారు. తలా 2 లక్షలు పెట్టినా కట్టినారు. ఎందుకు కట్టినారు? 20% ఇస్తారని కట్టినారు. ఇప్పుడు వచ్చేసి ఏమి 8%, 9% మాత్రం వస్తుంది.
ఇట్లా అయితే మేము జరుపుకోలేం. ఎందుకంటే పర్ నెలకు వచ్చేసి 5.5 లక్షలు కట్టాలి గవర్నమెంట్కే. ఏమి ఆడైతే షాపులో శాలరీస్ అయితేనేమి, కరెంట్ బిల్ అయితేనేమి, రూమ్ రెంట్ అయితేనేమి, ట్రాన్స్పోర్ట్ ఒకటి ఉంది, మిగతా చాలా ఖర్చులు ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ వస్తుంది.
ఎన్ని ఖర్చులు కావాలంటే మళ్ళీ షాపు మళ్ళీ 5 లక్షలు కష్టపడుతుంది. అంటే అప్పటికి ఇంట్లో నుంచి తెచ్చి కట్టాలా ఆస్తులు అమ్మేసి. ఇట్లయితే మేము చేయలేమని చెప్పేసి కమిషనర్ గారికి ఇచ్చాము, డిప్యూటీ కమిషనర్ గారికి. ఏమి ఇది మేమంతా కోరుకునేది ఒకటే, మాకు 20% ఇవ్వండి, మేము జరుపుకోలేము. అందుకే మేము 14 కానీ 15 తేదీ కానీ వీళ్ళు సరైన నిర్ణయం తీసుకోకుండా ఉంటే మేము షాపులకు ఏమి లిఫ్ట్ ఎత్తాం, స్టాక్ ఎత్తాము. జనవరి 20 తేదీ మూడో కంతుంది, కట్టలేము,
షాప్ క్లోజ్ చేస్తారా మొత్తం?
క్లోజ్ చేయము, స్టాక్ ఎత్తాం. మా దగ్గర డబ్బులు ఎవరు స్టాక్ ఎత్తాం, షాప్ అట్నే ఉంటుంది, షాప్ ఓపెన్ చేస్తాం, స్టాక్ ఎత్తలేము. జనవరి 20 కట్టలేము అమౌంట్.
ఫీజు కొంత లైసెన్స్ ఫీజు కూడా కట్టలేము, కొంత లైసెన్స్ ఫీజు కూడా కట్టలేము అనేటువంటి విషయాన్ని.
కడప ఉమ్మడి జిల్లా మొత్తం.
అదే ఇప్పుడు అన్ని చోట్ల కానీ నీకు 1,50,000 పల్లెల్లో జరిగేది, మండల హెడ్ క్వార్టర్లో. టౌన్లోకి వస్తే 1.5 2, అంతగానే పోవడంలా. మీరు అన్ని చూస్తాను, మీకు అన్ని తెలుసు విలేకరులకి. అంత మీరు లెక్కేసుకోండి ఎంత వస్తుందో. 20,000 డైలీ వస్తే మాకు ఆదాయము, ఇంటూ 30 వేసుకోండి 6 లక్షలు, 5.5 లక్షే. ఇదంతా మాకు చేతి నుంచి పడేది కదా. దాని గురించి సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు, మినిస్టరు, ఎక్సైజ్ మినిస్టర్ గారిని కోరుకునేది ఒకటే, మాకు తగిన న్యాయం చేయండి, లేకుంటే ఇబ్బంది పడతాం, అందరు ఆస్తులు అమ్ముకొని పోతాము, ఏముండదు. 10 సంవత్సరాలు ఇది కట్టే కాకుండా మళ్ళీ 5 లక్షలు అంటే ఆడ తెచ్చి కడతాం.
గెజెట్ ప్రకారం 20% ఇస్తారనేది వాళ్ళు గెజెట్ ప్రకారం ఇచ్చినది. కానీ ఈరోజు చూస్తే 8%, 9%. అదే చిన్న చీప్ లిక్కర్ అంటారు కదా, చీప్ కాదు, తక్కువ రేటు లిక్కర్ మీద 2 రూపాయలు 3 రూపాయలే వస్తుంది. దానివల్ల మాకు జరిగేది ఏంటంటే రోజు చూసినా లక్ష, లక్షన్నర ఈ రేంజ్లో షాపులు జరుగుతున్నాయి. దానివల్ల మాకు చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు షాపులకు మామూలు టెండర్ టైంలో ఒక్కొక్కరు 10, 20 ఇలా టెండర్ కట్టేసి చాలా నష్టపోయి ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే ఈ జనవరికి వచ్చే కంతు మామూలుగా 2 మంత్స్కి ఒకసారి కంతు అనేది చెప్పారు. కానీ ఈ నెలది ఒక నెల ముందే అంటే గెజిట్లో అది పొందుపరిచారు. కానీ ఇలా కట్టుకుంటూ పోతుంటే నెక్స్ట్ కంతు వచ్చేది అంటే జనవరి 20వ తేదీ వచ్చేది చాలా కష్టం అవుతుంది. కష్టమే కాదు, చాలా షాపులు మూత పడతాయి. ఇదైతే వాస్తవం. ఎందుకంటే మీరు రికార్డ్స్ తీసుకున్న ఇప్పటి వరకు ఎంత సేల్ జరిగిందని తీసుకున్న గవర్నమెంట్ దాని ప్రకారం చాలా నష్టపోతారు. దానికోసమనే మేము మా వంతుగా ఇలా నష్టపోతున్నామని తెలియజేయడానికి ఇలా డీసీ గారికి ఆఫీస్కి వచ్చి తెలియజేయడం జరిగింది. ప్లస్ అందరూ కడప జిల్లా bar and wine shop association తరఫున 14వ తేదీ మేము అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకుంది ఏంటంటే, మేము ఈ 14వ తేదీ నుంచి ఇంకా ఇలానే ఉంటే మా దగ్గర డబ్బులు లేవు, మేము మా సరుకు కూడా లిఫ్ట్ చేయలేమండి. ఎందుకంటే ఇది ఇంకా 14వ తేదీ అనేది మేము డెడ్ లైన్గా పెట్టుకున్నాము. 20వ తేదీ మాత్రం అసలు కట్టలేము, ఇది వాస్తవం. వాళ్ళు ఒకవేళ వాళ్ళు రికార్డ్స్ తెప్పించుకొని, గవర్నమెంట్ రికార్డ్స్ తెప్పించుకొని చూసుకున్నా సరే ఇది వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ మిగతా దాంట్లో మిగతా రూల్స్ మీద బాగానే పనిచేస్తుంది. ఇది బెల్ట్ షాపులు ఇవ్వద్దు అనేది, ఒక రూపాయి ఎక్కువ అమ్మినా సరే ఫైన్ రాయడం కానీ ఈ 20% మీద మాత్రం ఎవరే కానీ నోరు మెదపడం లేదు. ఇస్తామనే దాని మీద నోరు మెదపడం లేదు, కానీ మిగతా దాని మీద రోజుకు రోజుకు ఒక జీవో విడుదలవుతుంది. దీని మీద తొందరగా ఒక నిర్ణయం తీసుకొని, అదే 14వ తేదీ లోపల నిర్ణయం తీసుకోకపోతే మేమైతే స్టాక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు.
ఇక్కడైనా మిగతా జిల్లాలో ఇదే పరిస్థితి.
మిగతా జిల్లా వాళ్ళతో వాళ్ళు కూడా ఈరోజు అనంతపురం జిల్లా వాళ్ళు ఇలానే సమావేశం అవుతున్నారు.
వాళ్ళు కూడా చెప్పినాము, వాళ్ళు కూడా చెప్పారు.
సమావేశమై అవుతుంది.
ప్రకాశం జిల్లా కూడా అవుతుంది.
మొత్తం.
సో వాళ్ళు కూడా ఈ నిర్ణయానికి వస్తారని మేము ఆశిస్తున్నాము.
దాని నుంచి వచ్చే ఖర్చులన్నీ ఈ లైసెన్స్ ఫీజు మాత్రం మాకు బిజినెస్లో వస్తుంది. ఇది కూడా 4 lakhs వస్తుంది మామూలు మెయింటెనెన్స్. ఇది రావాలంటే కానీ 20% ఇస్తే మేము మాకు వర్కౌట్ అవుతుంది, లేకుంటే వర్కౌట్ కాదు. 20% ఇవ్వాలని కమిషనర్ గారికి డీసీ నుంచి రిపోర్ట్ ఇమ్మని కోరుకుంటాను.
మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారా ఇప్పుడు?
డీసీ గారికి, డీసీ తరపున మేడంకి ఇచ్చినాము. డీసీ గారు లేరు, లీవ్లో ఉన్నాడు. మేడం గారికి ఇచ్చి మేడం నుంచి కమిషనర్ డీసీ గారికి, డీసీ నుంచి కమిషనర్ పెడితే కమిషనర్ మినిస్టర్ గారికి తీసుకుని పోతాడు.